Hi friends, welcome to Telugu Review Point. రోజు సాయంత్రం మన టీవీ తెరపై ఎన్నో జంటలను చూస్తూ ఉంటాం. చాలామంది వాళ్ళు నిజంగా భార్యాభర్తలేమో అని అనుకుంటారు. అంతలా వాళ్ళ ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీ మనల్ని మెస్మరైజ్ చేస్తుంది. కానీ వాళ్ళు తెరపై మాత్రమే జంటలు. నిజ జీవితంలో వాళ్ళకు వేరే భాగస్వాములు ఉన్నారు. మరి మన ఫేవరెట్ సీరియల్ స్టార్స్ యొక్క రియల్ లైఫ్ పార్ట్నర్స్ ఎవరో తెలుసుకోవాలని మీకు ఆసక్తిగా ఉందా? అయితే ఈ వీడియో మీకోసమే. అయితే కొంతమంది రియల్ లైఫ్లోనే కాదు, రియల్ లైఫ్లో కూడా భార్య భర్తలే. వాళ్ళెవరో కూడా చూసేద్దాం. అంతకన్నా ముందు మీరు మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కేసేయండి. అయితే ముందుగా మనందరి ఫేవరెట్ డాక్టర్ బాబు, అదేనండి మన నిరుపమ్ పరిటాల గారు. కార్తీక దీపంలో వంటలక్కతో ఈయన కెమిస్ట్రీ వేరే లెవెల్. కానీ నిజ జీవితంలో ఈయన సతీమణి ఎవరో తెలుసా? ఆమె కూడా ఒక పాపులర్ సీరియల్ నటి మంజుల గారు. చంద్రముఖి సీరియల్తో ఆమె చాలా ఫేమస్ అయ్యారు. వీరికి ఒక బాబు కూడా ఉన్నారు. ఇక గుప్పెడంత మనసు సీరియల్లో రిషికి తండ్రిగా, జగతికి భర్తగా నటిస్తున్న సాయి కిరణ్ గారు ఒకప్పుడు వెండి తెరపై నువ్వే కావాలి అంటూ మనల్ని అలరించారు. ఈయన రియల్ లైఫ్ పార్ట్నర్ పేరు వైష్ణవి. వీరికి ఒక పాప ఉంది. వీరి ఫ్యామిలీ ఫొటోస్ సోషల్ మీడియాలో అప్పుడప్పుడు వైరల్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు ఒక స్పెషల్ కపుల్ గురించి చెప్పుకోవాలి. వీళ్ళు ఆన్ స్క్రీన్ మీదే కాదు, ఆఫ్ స్క్రీన్లో కూడా భార్యాభర్తలే. వాళ్ళే ఇంద్రనీల్ అండ్ మేఘనా రామి. చక్రవాకం, మొగలి రేకులు లాంటి ఎన్నో సీరియల్స్లో వీళ్ళు కలిసి నటించారు. ఆ పరిచయమే ప్రేమగా మారి పెళ్లి కూడా చేసుకున్నారు. బుల్లితెరపై one of the best couples వీళ్ళు. అలాగే మరో beautiful real life couple Siddharth Varma and Vishnupriya. వీళ్ళిద్దరూ కూడా ఎన్నో ఏళ్ళుగా ఇండస్ట్రీలో టాప్ సీరియల్స్లో నటిస్తున్నారు. అభిషేకం సీరియల్తో సిద్ధార్థ్, పలు సీరియల్తో విష్ణుప్రియ తెలుగు ప్రేక్షకులకు చాలా దగ్గరయ్యారు. సో చూసారుగా ఫ్రెండ్స్, ఇవి మన సీరియల్ తారల నిజ జీవిత ముచ్చట్లు. వీళ్ళలో మీకు అత్యంత ఇష్టమైన రియల్ లైఫ్ జంట ఏది? కింద కామెంట్స్లో చెప్పండి. చెప్పకపోతే ఎలా ఎలా తెలుస్తుంది? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ కూడా చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ సెలబ్రేట్ అప్డేట్స్ కోసం మా తెలుగు రివ్యూ పాయింట్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.